హాయ్ ఫ్రెండ్స్, laptop తీసుకున్న విషయంలో నేను చేసిన మిస్టేక్ అయితే మీరైతే చేయకండి. ఇగో నేనైతే Dell company one year back అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకు I five twelfth generation అయితే మనం లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నాము. ఇది తీసుకొని అయితే కంప్లీట్ అయ్యింది. నేను యూట్యూబ్ పర్పస్ వీడియో ఎడిటింగ్ కోసం అయితే తీసుకున్నా. అప్పుడు నాకు అంత అవగాహన లేక నేను దేంట్లో రిఫరెన్స్ తీసుకోక తీసుకున్నా. ఇది twelve thirty five U series అనమాట. మనకి ఇప్పుడు రీసెర్చ్ చేస్తే ఏం తెలిసిందంటే, you series అయితే నార్మల్ యూసేజ్ స్టూడెంట్స్కి మాత్రమే సరిపోతుంది అనే విషయం నాకు తెలిసింది. మన వీడియో ఎడిటింగ్ కావాలనుకుంటే మనకైతే హెచ్ సిరీస్ కానీ హెచ్ఎక్స్ సిరీస్ కానీ కావాలనే విషయం అయితే నాకు ఇప్పుడు తెలిసింది. దీనివల్ల నార్మల్ నార్మల్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకైతే ఇగో డెల్ కంపెనీ నుంచి మనకైతే ఇక్కడ అయితే ఏమేమి ఉన్నాయైతే ఇప్పుడు చూడండి. ఇక్కడ మనకైతే హెచ్డిఎంఐ పోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సాకెట్స్ ఇగో త్రీ పార్ట్స్. ఇక్కడ ఇగో ఛార్జింగ్ పెట్టుకునే కేబుల్ కూడా ఇచ్చిండు అనమాట. ఛార్జింగ్ ఇక్కడ నుంచి పెట్టొచ్చు. ఇక్కడ మళ్ళీ ఇంకా కూడా ఇక్కడ పోర్ట్స్ ఇచ్చిండు. మన కెమెరా హెచ్డి ఉంటది కదా, కెమెరాది కూడా మనం అది పెట్టుకునడానికి ఇచ్చిండు అనమాట. ఇవి పోర్ట్స్ మనకి డెల్ వచ్చేసి. దీనికి వచ్చేసి మనకైతే దీని స్క్రీన్ వచ్చేసి మనకైతే ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ అనమాట. ఇది ఫుల్ హెచ్డి డిస్ప్లే తోటి అయితే రావడం జరుగుతుంది మనకైతే. మళ్ళీ దీని వెయిట్ వచ్చేసి మనకు one point six five kgs వరకు అయితే ఉంటుంది అనమాట మనకైతే. ఇది ఈ silver colour, platinum silver colour. ఇక చూడండి, సిల్వర్. ఇక్కడ మనకైతే ఇగో ఇక్కడ నుంచి మనకైతే ఎయిర్ బోనికి అయితే ఇవి ఇచ్చేసింది అనమాట. ఇది మనకైతే త్రీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే ఉండదు, ఓన్లీ నైంటీ డిగ్రీస్ అనమాట ఇది. చూడండి, ఇంతకన్నా మించి మనకైతే laptop అయితే బ్యాక్ సైడ్ పోదనమాట. ఇది అనమాట నేను చేసిన మిస్టేక్. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మిస్టేక్ లేటెస్ట్ ల్యాప్టాప్స్ ఏంటంటే వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు అయితే మనకైతే జరగడం జరుగుతుంది అనమాట దీంట్లో. మళ్ళీ ఇంకోటి వచ్చేసి మనకైతే ఛార్జింగ్ అనేది పవర్ మనకైతే sixty one watt per hour అయితే ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. దాని పవర్ వచ్చేసి మనకు ఫార్టీ వన్ వాట్ అవర్స్ లాగా అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ దీని మనకైతే వన్ ట్వంటీ హెర్ట్జ్ రిఫ్రెష్ తోటి అయితే రావడం జరుగుతుంది. మనకైతే టూ ఫిఫ్టీ నిట్స్ అయితే బ్రైట్నెస్ రావడం జరుగుతుంది. ఇది eight G B five twelve S S D తోటి అయితే తీసుకోవడం జరిగింది అనమాట. ఇది మనకు బ్యాక్ లైట్ ఎల్ఈడి లైట్ కూడా ఉంటుంది. మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పవర్ బటన్ అయితే ఉంటుంది. ఫింగర్ ప్రింట్ అయితే మనకైతే లేదు. ఇది కీప్యాడ్. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇగో డెల్లుది ఇక్కడ ఏ చూడండి. ఇక్కడ ఇగో మనకి ఇన్స్పిరాన్ ఫిఫ్టీన్ అని ఉన్నది డెల్. ఇక fifteen point six full H D display వచ్చింది అనమాట. వెబ్ క్యామ్ ఇగో మనకి ఇక్కడ వెబ్ క్యామ్ వచ్చేసి హెచ్డి ప్లే హెచ్డి అయితే రావడం జరిగింది. ఇగో sleeve side three sides narrow borders అనమాట ఇవి మొత్తము. ఇక్కడ చూడండి, మనకైతే ఇగో స్లిప్ Spill resistant keyboard, H D M I port కూడా రావడం జరిగింది అనమాట. ఇవి మనకైతే నెక్స్ట్ దీన్ని మొత్తం డీటెయిల్స్ తీసుకుంటే ఏంటంటే మనకైతే ఇదైతే మనకు క్లాక్ స్పీడ్ వచ్చేసి మనకైతే ఫోర్ పాయింట్ టూ స్పీడ్ అయితే రావడం జరిగింది ఇది. మళ్ళా ర్యామ్ టైప్ వచ్చేసి డిడిఆర్ ఫోర్ అనమాట మనకైతే దీనికి రావడం జరిగింది. Memory card slots two types చూసినాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపించిన టైప్స్ అయితే మనకైతే ఇవి బ్యాటరీ సెల్స్ వచ్చేసి మనకైతే త్రీ సెల్స్ ఉన్నాయి అనమాట. Battery cells power supply six sixty five watt అయితే రావడం జరుగుతుంది. బ్యాటరీ కెపాసిటీ అయితే ఫార్టీ వన్ అవర్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇది వైఫై వర్షన్ ఫైవ్ తోటి అయితే రావడం జరుగుతుంది. బ్లూటూత్ కూడా సపోర్ట్ చేస్తుంది. మనకి పోర్ట్స్ చూసుకుంటే హెచ్డిఎంఐ పోర్ట్ ఒకటి, U S B two point O slot ఒకటి ఉన్నది. ఎస్డి కార్డ్ రీడర్ అనేది ఇప్పుడు పెద్ద ఒకటి బొక్క లాంటిది చూసినాం కదా, అది ఎస్డి కార్డ్ రీడర్ అనమాట. హెడ్ ఫోన్ జాక్ కూడా ఉన్నది అక్కడ పక్కకు చూసిన దాంట్లో. మైక్రో జాక్, మైక్రోఫోన్ జాక్ కూడా ఉన్నది అనమాట. ఇక మల్టీ మీడియాకి వచ్చేసి మనకు వీడియో రికార్డింగ్ ఈ వెబ్ క్యామ్ తోటి మనకైతే సెవెన్ ట్వంటీ పీలని అయితే రావడం జరుగుతుంది. స్పీకర్స్ వచ్చేసరికి స్టీరియో స్పీకర్స్ ఇచ్చిండు. ఇక్కడ చూడండి, మనకైతే స్పీకర్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చూడండి ఇక్కడ ఒక్క నిమిషం, స్పీకర్స్ కూడా ఇక్కడ సైడ్కి ఇచ్చిండు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇంకా ఈ దీంట్లో ఏమేమి ఇచ్చిందంటే laptop తో పాటు ఇగో మనకైతే ఇగో చార్జర్ కేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది laptop తో అయితే ఈ చార్జర్ కేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నమాట దీని గురించి అయితే మనకు తెలిసిన కాడికైతే ఇన్ఫర్మేషన్. మన వీడియో నచ్చితే మన VRS TELUGU VLOGS అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఒక వీడియోకి అయితే లైక్ వేసుకోండి. నేను చేసిన మిస్టేక్ మీరు అస్సలే చేయకండి ఫ్రెండ్స్. Thank you.